అయ్యో అన్నల్లారా వినండి, నేను మొక్కజొన్న ఇప్పుడు డిస్కో చేస్తున్నాను. ఎందుకంటే Cocreate DysCo వచ్చింది. డిస్కో ఏ కలుపు మొక్కలను నశింపజేస్తుంది? సవా, జిల్లెడు గడ్డి, పర్లి మరియు క్యారెట్ గ్రాస్, లాంబడి కచ్చరి, సక్లీ ఇవన్నీ నశిస్తాయి. ఇది కొత్త తరం టెక్నాలజీ. ముఖ్యంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఎప్పుడు వాడాలి? మొక్కజొన్న మొక్కలు మూడు నుండి ఐదు ఆకులు దశలో ఉన్నప్పుడు లేదా విత్తిన పన్నెండు నుండి పదిహేను రోజుల తర్వాత. నాప్సాక్ స్ప్రేయర్ తీసుకోండి. ఫ్లడ్ జెట్ నోజిల్ జత చేయండి. ఒక ఎకరానికి నూట పదిహేను మిల్లీలీటర్ డిస్కో, ఐదు వందలు గ్రాముల అట్రాజిన్, రెండు వందలు లీటర్ల నీటితో మిశ్రమం తయారు చేసి సమానంగా పిచికారీ చెయ్యండి. కలుపు మొక్కలు పూర్తిగా మాయమవుతాయి. అన్నల్లారా, మక్క డిస్కో చేస్తుంది. కలుపు మొక్కలు అన్నీ పూర్తిగా మాయమవుతాయి. Cocreate DysCo మొక్కజొన్న యొక్క నిజమైన మిత్రుడు. సరైన ధర, సరైన పని, గ్లోబల్ పేరు.